అన్న మీ పేరేం పేరన్నా?
మన్నాను.
మన మనకి ఇది ఏ ఊరన్నా?
దావిచేడు.
ఓకే, మనకి sardharnagar నుంచి ఎంతవరకు వచ్చుకుంటాం మినిమం?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. మనకి ఇప్పుడు మీ తానా ఇప్పుడు ఎన్ని ఆవులు దొరుకుతున్నాయి?
ఎనిమిది.
ఎనిమిది. మనకి ఇప్పుడు ఏంటంటే మీ తానా పాలు చెక్ చేసుకోవచ్చా ఎన్ని ఆవులకి?
చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మనకి ఏమైనా గ్యారంటీ ఇస్తారా మీకు ఇక్కడ తీసుకుపోయినాక ఇప్పుడు నార్మల్గా గుడ్ల మీద కానీ చాన్లు కానీ అట్లా?
అట్లయితే ఏం రాలేను ఇంతవరకు.
ఇంతవరకు రాలే.
రాలే.
ఇప్పుడు ఏంటంటే మనకైతే పాలు అయితే చెక్ చేసుకోవచ్చు.
పాలు అయితే చెక్ చేసుకో.
ఓకే, ఎన్ని ఆవులకి ఇప్పుడు మనకు ఒకసారి అయితే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట, చూడొచ్చు. అంటే డెలివరీ అయినా ఎన్ని ఉన్నాయి, మళ్ళీ డెలివరీ కానివి ఎన్ని ఉన్నాయన్నా?
డెలివరీ అయింది ఒకటి, రెండు ఉన్నాయనా.
ఓకే
ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడే ఒకటి ఇదింది, రాత్రి ఒకటి ఇది.
ఓకే, డెలివరీ అయితే ఒకటైతే అయిపోయిందంట ఫ్రెండ్స్, చూసినారుగా మనకైతే. అండ్ రెండు అయితే ఉన్నాయంట. ఇప్పుడు ఆవుల డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి అన్న. ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది మైసూర్ ఆవన.
మైసూర్ క్రాసా లేకపోతే మైసూరేనా?
మైసూర్ క్రాస్.
మైసూర్ క్రాస్. ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు మైసూర్ క్రాస్ అంట మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు దీనికి అంటే డెలివరీ అయిందన్న?
కాలే నేను.
డెలివరీ అవ్వలేదు. మనకు వచ్చేసి ఇది రైతులదే తన అన్న ఆవు ఇది?
ఆ రైతులది.
ఓకే, రైతులదే అంట మనకు వచ్చేసి. మనకి ఇప్పుడు మనకైతే ఒక గత ఎనిమిది ఆవులు అయితే లోడ్ అయితే దీని అనమాట మనకైతే ఇప్పుడైతే. అండ్ చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే దీని అయితే మనకి టైం ఎంత వరకు పెట్టుకొచ్చారు డెలివరీకి?
ఇంకా వారం పది రోజులు ఉంది.
వారం పది రోజులు. కొంచెం ముందుకెళ్ళన్నా ఫ్రెండ్స్. చూసినారా మనకైతే వారం పది రోజులు అంట మనకు వచ్చేసి డెలివరీ సమయం అయితే. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది ఎంతవరకు పెట్టుకొచ్చానో దీని అయితే పాలు?
ఆరు దాకా ఇస్తాను.
ఆరు పూటకా?
ఆ పూట కార్సెల్.
పూటకు ఆరు చీరల వరకు అయితే ఇస్తా ఉంటా. మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటా?
ఇప్పుడు ఇంత సెకండ్ అనేది.
ఇప్పుడు ఇంత సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. అవైతే ఈ విధంగా అవుతుందన్నమాట. అండ్ మనకు వచ్చేసి అండ్ దీనికి ధర ఏం చెప్తారన్న? ధర
యాభై ఎనిమిది వేలు చెప్తాను.
యాభై ఎనిమిది వేలు చెప్పినావు. ఏమైనా ఫైనల్ ఫైనల్ రేట్ అన్న?
యాభై దాకా.
యాభై యాభై వేలు దాకా అయితే వస్తూ ఉంటా ఫ్రెండ్స్. మనకైతే దీని అయితే ఆరు ఆరు లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. యాభై వేలు ఓన్లీ. చూసినారు కదా, సెకండ్ లాక్టేషన్ ఆవు చూడొచ్చు. నెక్స్ట్ అది ఎట్టుకైతే వెళ్ళిపోండి అన్న. రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది ఇంకా క్రాస్ అవ్వాలి.
హెచ్ఎఫ్ క్రాస్ మనకు వచ్చేసి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటన్నా?
సెకండ్.
సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. మనకు హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిందన్న?
కాలేనా.
ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
ఇంకా వారం రోజులు.
ఒక వారం రోజులు అయితే సమయం పెట్టుకోవచ్చు అంట, వన్ వీక్ అయితే మనకు చూడొచ్చు మనకైతే. అండ్ దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఏడు ఎనిమిది ఇస్తాను.
ఏడెనిమిది ఏడెనిమిది అంటే పూటకి ఏడెనిమిదా? పూటకి ఏడెనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు మనకి ఇప్పుడు. అండ్ అంటే ఇది దీని ధర ఏం చెప్తారన్న?
డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను.
డెబ్బై ఐదు వేలు చెప్పారు. ఫైనల్ రేట్ అన్న? ఫైనల్ రేటు డెబ్బై.
డెబ్బై వరకు.
ఇంకేమైనా రైతులు వచ్చి ఇక్కడ మాట్లాడి తగ్గుతుందా?
ఇక మాట.
కడుతుంది.
మాట్లాడితే తగ్గుతుంది. ఓకే, డెబ్బై వేలు చెప్పారు, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట. మనకి సెకండ్ లాక్టేషన్ అంట మనకు వచ్చేసి. అండ్ హెచ్ఎఫ్ క్రాస్ అంట. దీని దగ్గర పాలు అయితే మనకు ఏడెనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ మనకి ఇది డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకొని ఫ్రెండ్స్. చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
ఇంకా మళ్ళీ మళ్ళీ
ఓకే, నెక్స్ట్ అది దగ్గరికి వెళ్ళిపోండి అన్న. మూడవ గురించి చెప్పండి అన్న.
ఈ సాయివాల్ కావాలి, సాహివాల్ క్రాస్.
శైవాల్. ఓకే, సైవాల్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు. అంటే ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుందన్న?
ఇది ఫస్ట్ అన్న.
ఫస్ట్ ఫస్ట్ ఇట్లా తరపు అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే పాలు చెప్పడానికి రాదన్న, చెప్పడానికి అయితే రాదంట. మన
మినిమం అయితే ఆర్ఆర్ పెట్టుకోవచ్చు.
ఒక పూటకి పూటకి ఆర్ఆర్ పెట్టుకోవచ్చా? ఓకే ఫ్రెండ్స్, చూసినారుగా మనకైతే సైవాల్ ఆవులు మనకి ఇప్పుడు. అండ్ మనకి ఇది దీని ధర చెప్తారన్నా?
అన్న డెబ్బై ఐదు వేలు చెప్పినాను అన్నా, డెబ్బై దాకా వస్తాను.
ధర డెబ్బై వేలు చెప్తా. ఫైనల్ రేట్ అన్న? ఫైనల్ రేట్ డెబ్బై డెబ్బై ఐదు వేలు చెప్పినా ఫస్ట్ డెబ్బై ఐదు చెప్పినా డెబ్బై వరకు వస్తుంది. ఇంకా తగ్గుతా రైతులు వచ్చి మాట్లాడితే?
తగ్గుతాను.
ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, మనకు ఒక అరవై ఎనిమిది వరకు వస్తుందా? అరవై ఎనిమిది ఒక ఫ్రెండ్స్ చూసినారా, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటా మనకు వచ్చేసి. అండ్ తరపు అనమాట, శైవాల తరపు అనమాట మనకు వచ్చేసి. దీని దగ్గర మినిమం ఒక పెట్టుకోండి. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే తరపు కదా మనకి ఇప్పుడైతే పాలైతే చెప్పడానికి రాదు, గ్యారంటీ అయితే అట్లా అని చెప్పేసి చూడొచ్చు. ఇక నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి అన్న. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది మైసూర్ క్రాస్ అవ్వండి.
ఇది కూడా మైసూర్ క్రాసా? ఓకే, మనకి ఇది ఎన్ని లాకేషన్ ఉండన్నా?
ఇది ఇప్పుడు ఇంత సెకండ్ అవ్వండి, సెకండ్ ఈత.
సెకండ్ సెకండ్ ఇత ఫ్రెండ్స్ చూసినా మనకైతే రెండు లాకేషన్ అంట మనకు వచ్చేసి. మైసూర్ బ్రీడ్ అనమాట మనకు వచ్చేసి క్రాస్. ఓకే, మైసూర్ క్రాస్ అంట. మనకి ఇది డెలివరీ అయిపోయిందా అన్న?
కాలేనా అయినా
దీని దగ్గర పా అది మనకు ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న డెలివరీది?
ఇక రెండు మూడు రోజులు టైం ఉందండి.
ఒక టూ త్రీ ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయితే అయిపోయింది, గట్టిగా అయితే అయిపోయింది మనకు వచ్చేసి. ఆల్మోస్ట్ మొత్తం అయితే చూడ చూసినారు కదా, లూజ్ లూజ్ అనేది కూడా లేదు. ఒక టూ త్రీ డేస్ అయితే టైం పెట్టుకొని డెలివరీ సమయం అయితే. ఇప్పుడు దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
పది దాకా ఇస్తాను.
పూటకి పూట
పూట తొమ్మిది ఎనిమిది నుంచి తొమ్మిది అయితే పక్కిస్తుంది.
ఎనిమిది నుంచి తొమ్మిది వరకు గ్యారంటా?
గ్యారంటీ అంటే ఇక గ్యారంటీ అని లేదు, పాలు అయితే మాకు రైతులతోటి ఉంది.
అంటే ఇక్కడ డెలివరీ అయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు కదా పాలు.
ఆ డెలివరీ అయితే చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే డెలివరీ అయితే చెక్ చేసుకోవచ్చు అంటే ఇక్కడ వచ్చి పాలు అయితే. ఓకే, రైతులు అయితే ఎప్పుడంటే అట్లా అట్లా అని చెప్పేసి మనం అయితే ఇక్కడ అయితే చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ఏంటంటే దీని ధర అని చెప్తారన్న? దీని ధర ఎనభై.
ఎనభై వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేట్ అన్న?
ఇక డెబ్బై డెబ్బై ఐదు.
డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై వేలకు కూడా వస్తుంటే ఫ్రెండ్స్ మనకి చూసినారు మనకైతే చూడొచ్చు. బ్రీడ్ అనమాట, మైసూర్ బ్రీడ్ క్రాస్ అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి అన్న. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న అది.
HF cross. Okay, ఇది ఎన్నో లాక్టేషన్ ఉండన్నా?
ఇప్పుడు ఇది మూడు థర్డ్ లాక్
థర్డ్ లాక్టేషన్. ఫ్రెండ్స్ దీన్ని పొడుగు నరాలు చూడండి, అంటే ప్రతి ఒక్క పొడుగు ఇక్కడ ఏందైతే ఎక్కడ చూసినా పొడుగు నరాలే ఉన్నాయన్నమాట దీనికైతే. ఇది అంటే డెలివరీ అయిందా అన్న?
రాత్రి అయిందండి.
అయిందా? ఇప్పుడు పొద్దుగాల పాలు తీసేసిరా?
ఇయ్యలేను.
ఇంకా తీయలేరు. ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ దీని పొడుగు నరాలు చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట మనకైతే. అంటే దీని అయితే పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు మినిమం?
మినిమం పది పది ఇస్తాను.
పూటకి పూటకైతే పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే పాలు. ఇంకా అట్టర్ చూడండి. అండ్ ఇది హెచ్ఎఫ్ క్రాసా?
అవునా?
హెచ్ఎఫ్ క్రాసా ఇది?
అయితే క్రాస్ అది.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకు వచ్చేసి చూడొచ్చు. ముంగల చూడండి. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే సెకండ్ లాక్టేషన్ అంట బ్రీడ్. దీని ధర ఏం చెప్తారన్న?
అన్నా ఎనభై వేలు చెప్తున్నా.
ధర ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై దాకా ఇస్తుంది.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు వరకు అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే తొమ్మిది పది వరకు అయితే పాలు అయితే పెట్టుకోండి. దీని అయితే అయితే దీని దూడ ఆడుతున్నా మొగదూడ కూడా అంటే మొగదూడ అంట ఫ్రెండ్స్.
కోడే.
మనకు చూసినారు కదా. నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇప్పుడు చూడు మంచిగా. హెచ్ఎఫ్ కావాలి.
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా HF?
HF.
Only HF. Okay, మనకి చూసినారా ఫ్రెండ్స్. మనకి ఎన్నో లాక్టేషన్ ఉండన్నా?
ఇది ఫస్ట్.
ఫస్ట్ తరపా ఫస్ట్ అయితే తరపా అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి డెలివరీ అయిపోయిందన్నా?
సెకండ్ అన్న. అన్నా సెకండ్ ఈత అన్న.
డెలివరీ అయిపోయిందా? సెకండ్ సెకండ్ అయితేనా?
సెకండ్ ఈత ఇది.
ఓకే, మనకి ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
కాలేనా?
ఇంకా అవ్వలేదు. ఒక బ్రీడ్ చూడండి ఫ్రెండ్స్, మనకైతే మినిమం ఉందన్నమాట. బ్రీడ్ అయితే మనకి చూడొచ్చు. ఇక్కడ మన సెకండ్ లాక్టేషన్ అవ్వంట మనకైతే. దీని అయితే మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
పది దాకా ఇస్తుంది ఇది.
పద్దాక పూటకి.
పూటకి.
ఇప్పుడు మనకి డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఇక ఇంకా వారం టైం ఉందా?
వారం. ఫ్రెండ్స్ చూసినారా దీని అట్టర్ చూడండి. ఇంకా అయితే మనకి ఇంకా ఇది అయితే మొత్తం నిండిపోయిన తర్వాత అయితే అయితే డెలివరీ అయిపోతుంది అనమాట. ఇంకా లూజ్ ఉంది కదా, ఇది మొత్తం నిండిపోయిన తర్వాత అయితే ఆ డెలివరీ సమయం అయితే అయిపోతుంది అనమాట. మనకి ఇప్పుడు ఏంటంటానా ఇది దీని ధర ఏం చెప్తారన్నా?
తొంభై వేలు చెప్తాను.
తొంభై. ఫైనల్ రేట్ అన్నా?
అన్నా ఎనభై దాకా ఇస్తాను.
ఫైనల్ ఎనభై ఐదు. ఓకే, ఎనభై ఐదు వరకు అయితే వస్తూ ఉంటా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట. మనకైతే రైతులు వచ్చి మాట్లాడితే చూడొచ్చు. దీని అయితే పది పది వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, అటర్ దీని వెనకాల పొడుగు చూడండి. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. లాస్ట్ షాప్ ఉంది ఒకటి, ఇంకోటి అంటే రెండు ఆవులు ఉన్నాయి అన్న. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఈ హెచ్ఎఫ్ అవనా?
హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ చూసారా మనకైతే హెచ్ఎఫ్ అంట. మనకి ఎన్నో లాక్టేషన్ ఉండన్నా?
ఇది సెకండ్ అన్న. ఇది
సెకండా? ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఇప్పుడు అయితే సెకండ్ లాక్టేషన్ అంట మనకైతే. ఇది డెలివరీ అయిపోయిందా?
మూడు. ఇప్పుడు ఇంత మూడోది.
ఇప్పుడు ఇంత మూడు అవుతుంది. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతుంది అంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడైతే చూడొచ్చు. దీని వెనకాల అట్టర్ చూడండి. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిపోయిందా?
కాలే
అవ్వలేదు. ఎంత సమయం పెట్టుకోవచ్చు అంటే ఎన్ని ఎన్ని రోజులు పెట్టుకోవచ్చు?
అన్నా, ఇంకా వారం పడుతున్నా.
ఒక వారం రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. డెలివరీ సమయం అయితే ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ ఇది ఓన్లీ హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
చూస్తున్నారు కదా. దీని రేట్ అయితే పది పది పెట్టుకోవచ్చు పాలు, పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇప్పుడు చెక్ చేసుకోవచ్చా పాలు ఇక్కడ మనకు ఇన్ నైన్ ఆవులకి ఇక్కడ?
ఈయననే నావాలి, ఈయన ఆలోచన చేయాలి.
అదే ఈయన ఇప్పుడు మనకేంటంటే ఈయన ఆవులకి పాలు ఇచ్చే ఆవులకి చెక్ చేసుకోవచ్చా అంటున్నా.
ఈ చెక్ చేసుకోవచ్చు.
ఓకే, చూసినారు కదా మనకైతే ఈ ఆవు పొడుగు చూడండి అండ్ పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. అండ్ ఇంకా లెటర్ చూడండి, అవి అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. దీని ధర ఏం చెప్తారన్నా?
అన్నా ఎనభై వేలు చెప్తాను.
ఇంత ధర ఎనభై ఎనభై వేలు చెప్పారు. ఇప్పుడు మనకి ఫైనల్ రేట్ ఒక ఎంతవరకు చెప్పండి?
సెవెంటీ ఫైవ్ దాకా.
Seventy five. Okay, seventy five వరకు అయితే వస్తూ ఉంటా ఫ్రెండ్స్. మనకి నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను. లాస్ట్ షాప్ ఉంది, అది డెలివరీ అయిపోయింది. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది గిరి అవనా? గిరి క్రాస్.
గిరి గిరి క్రాసా గిరియా?
గిరి క్రాస్.
గిరి క్రాస్. ఇప్పుడు డెలివరీ అయింది కానీ దీనికి ఆడద మగదున్నా మగ కూడానంట ఫ్రెండ్స్.
ఇప్పుడే అయిందన్న. మగదుడు.
మనకు మగదూడనంట మనకు వచ్చేసి. ఇది ఎన్ని లాక్టేషన్ ఉండన్నా?
ఇది సెకండ్ అన్న.
సెకండ్ సెకండ్ లాక్టేషన్ అంట మనకు వచ్చేసి. గిరి క్రాస్ అంట మనకి ఇప్పుడు. అంటే ఇప్పుడు పాలు తీసేసిరా అన్న?
తీయలే ఇంకా.
ఎంత సమయం అవుతుందా డెలివరీ అయ్యి?
ఒక ఇరవై నిమిషాలు అయింది.
పది ఇరవై నిమిషాలు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి. మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం దీని అయితే పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు అన్న?
అన్నా?
పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు?
తొమ్మిది పది దాకా ఇస్తాను.
తొమ్మిది పది దాకా. ఇప్పుడు నేను చూసినారా, తొమ్మిది పది దాకా అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. ఇక్కడ మాయ కూడా పడిపోలేదు ఇంకా, మాయ కూడా ఇక్కడ ఇక్కడనే ఉందన్నమాట. దీని వెనకాల అట్టర్ చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట. దీనికి ధర ఏం చెప్తారా?
తొంభై వేలు చెప్తాను.
Final rate? Final rate
final అంటే ఇక రెండు మూడు వేలు తగ్గుతాయి.
రెండు రెండు మూడు వేలు. ఒక ఎనభై ఐదు వరకు వస్తుందా?
ఆ, ఇక
ఎనభై ఐదు వరకు అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
ఆల్రెడీ బేరం అయిపోయింది.
బేరం అవుతుందా? ఆల్రెడీ బేరం అవుతుందంట. గిరి క్రాస్ అంట మనకు వచ్చేసి. Okay, next go.